కూటమి ప్రభుత్వం ఆటో డ్రైవర్ల సేవలో పథకం ద్వారా 15,000 రూపాయల ఆర్థిక సహాయం అందజేయడంతో హర్షం వ్యక్తం చేస్తూ 27వ డివిజన్ సచివాలయం వద్ద కార్పొరేటర్ చిత్తజల్లు రాముతో కలిసి ఆటో డ్రైవర్లు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, రాష్ట్ర మంత్రి కొల్లు రవీంద్ర చిత్రపటాలకి పాలాభిషేకం చేసి తమ ఆనందాన్ని వెల్లుబుచ్చారు. ఈ సందర్భంగా కార్పొరేటర్ మాట్లాడుతూ రాజకీయాలకి అతీతంగా అర్హులైన ప్రతి ఒక్క ఆటో డ్రైవర్కి నగదు జమ చేయడం జరుగుతుందని, అంతేకాకుండా డ్రైవర్ ఫైన్లను కూడా తగ్గించడం జరుగుతుందన్నారు. మనిషి జీవితంలో ఆటో ఒక భాగమైందని, ఏ అవసరం వచ్చినా గుర్తుకు వచ్చేది ఆటో వాళ్ళని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో అబ్దుల్ అజీం, ఆటో డ్రైవర్లు, పలువురు కూటమి నాయకులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి ఆటో డ్రైవర్ల ఐక్యత, వర్ధిల్లాలి ఆటో డ్రైవర్ల ఐక్యత, వర్ధిల్లాలి ఆటో డ్రైవర్ల ఐక్యత, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి కొల్లు రవీంద్ర గారి నాయకత్వం, వర్ధిల్లాలి కూటమి నాయకత్వం, వర్ధిల్లాలి కూటమి నాయకత్వం. దాలోజీ దాలోజీ ఆయన ఇవ్వండి. దాలో వచ్చారు.
నాగరావు గారి.
సరిపోతుంది. ఎక్కువ వద్దు. తిని తింటారా? సరే, అందరూ వేసారా?
ఆటో మిత్రులు, మా డివిజన్లో ఉన్న ఆటో మిత్రులందరికీ ఈరోజు పండగ రోజు అండి. కారణం ఏంటంటే కదా, ఈరోజు ఆటో అంటే తెల్లారు లేస్తే మనిషికి ముఖ్యమైన అది అవసరమైన ఆటో అండి. ఎందుకంటే మనకి ఈరోజు ఇంట్లో ఒంట్లో బాగోపోయినా ఎవరిని పిలవమంటామండి? ఆటోని పిలవమంటాం. ఎక్కడికైనా వెళ్ళాలంటే ఆటోని పిలవమంటాం. పిల్లల్ని స్కూల్కి పొద్దున్నే దింపాలంటే ఆటో కావాలా. ప్రతిదీ కూడా ఈరోజు మనిషి జీవితంలో ఆటో అనేది ముఖ్య పాత్ర వహిస్తుందండి. అలాంటి ఆటో డ్రైవర్లు పొద్దున్నే మన పిల్లల్ని జాగ్రత్తగా తీసుకెళ్ళి స్కూల్స్కి, మళ్ళీ మన జాగ్రత్తగా ఈవినింగ్ మన పిల్లల్ని మన దగ్గర దింపడం వాళ్ళ బాధ్యత కాకుండా వాళ్ళు దాన్ని ఒక పిల్లల్ని చాలా జాగ్రత్త సొంత మనుషులా తీసుకొచ్చి దింపుతారండి. అలాంటి ఆటో డ్రైవర్లు హాస్పిటల్కి వెళ్ళినా వెయిటింగ్ చేసి మన కోసం మళ్ళీ పేషెంట్ వెనక్కి తీసుకొస్తారు. అలాంటి ఆటో డ్రైవర్లకి నిన్న మన కూటమి ప్రభుత్వం 4వ తారీఖు నాడు ఆంధ్రప్రదేశ్లో ఉన్న 2,90,669 మంది ఆటో మిత్రులకి 436 కోట్లు వేసిందండి ఈ కూటమి ప్రభుత్వం. మా డివిజన్లో 15 మందికి వచ్చినాయండి. వాళ్ళందరూ కృతజ్ఞతగా ఈరోజు సీఎం చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, మా మంత్రివర్యులు కొల్లు రవీంద్ర గారికి ఈరోజు కృతజ్ఞతతో ధన్యవాదాలు తెలుపుకుంటూ పాలాభిషేకం జరిగిందండి ఈరోజు 27 డివిజన్లో. దానికి నేను ఈరోజు కార్పొరేటర్గా ఇక్కడ ఉన్నందుకు చాలా సంతోషపడుతున్నాను. ఇలాగే మా కూటమి ప్రభుత్వం ప్రతి ఒక్కరిని ఆదుకుంటుంది. రాబోయే రోజుల్లో మీకు తెలుసు, ఫస్ట్ అన్నా క్యాంటీన్లు పునరుద్ధరించడం జరిగింది. ప్రతి ఒక్కరు నిరుపేదలు ఈరోజు 5 రూపాయలకి అన్నం తింటున్నారంటే అన్నా క్యాంటీన్లు మీకు తెలుసు. ఈరోజు మహిళలకి బస్ ఫ్రీ పెట్టారు మన ఆగస్టు 15 నుంచి. మీకు తెలుసు, రాగానే పెన్షన్ 3,000 రూపాయలది 4,000 రూపాయలు చేయటం, 3,000 రూపాయలది దివ్యాంగుల పెన్షన్ 6,000 చేయటం, 3,000ది 15,000 రూపాయలు చేయటం, ఇలా ప్రతిదీ సంక్షేమాన్ని అందిస్తూ మన రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో తీసుకెళ్తున్నారండి ఈరోజు కూటమి ప్రభుత్వ నాయకులు.
అందరికీ నమస్కారం. చాలా సంతోషకరమైనటువంటి ఈరోజు, ఎందుకంటే ఆటో డ్రైవర్లకు కూడా చెప్పిన మాట చెప్పినట్లుగా చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం వాళ్ళ వాళ్ళ అకౌంట్లో 15,000 రూపాయలు వేయటం అన్నది చాలా శుభపరిణామం. ఒక 15,000 రూపాయలు వేయటమే కాదు, పేదవాళ్ల కోసం, బడుగు బలహీన వర్గాల వాళ్ళ కోసం, ప్రతి వాళ్ళ కోసం నిరంతరం పనిచేసేటువంటి ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం. తెలుగుదేశం పార్టీలో అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని, అందరికి కూడా జిఎస్టీ తగ్గిస్తాం, నిత్యావసర సరుకులు తగ్గిస్తాం, అలాగే రాబోయేటువంటి కాలంలో కూడా వచ్చే నెలలో కూడా కరెంటు బిల్లులు కూడా తగ్గిస్తానికి కూడా ప్రభుత్వం కృషి చేస్తుంది. అటువంటి ప్రభుత్వమే తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం. ఆటోలో వాళ్ళ దగ్గర ఇలా చేతికి ఇచ్చి అలా గత ప్రభుత్వంలో అలా లాక్కున్నారు వాళ్ళు, ఈ ట్యాక్సీలని ఆ ట్యాక్సీలని. అంత దొంగ ప్రభుత్వం, పోయిన ప్రభుత్వం దొంగ ప్రభుత్వం. ఆటో డ్రైవర్లకు ఇచ్చి వాళ్ళకి మొబ్బు పెట్టి డబ్బులు ఇచ్చినట్లుగా ఇచ్చి ఈ ట్యాక్సీలని ఆ ట్యాక్సీలని గ్రీన్ ట్యాక్సీలని పెట్టారు. మా ప్రభుత్వంలో ఏ ట్యాక్సీలు లేవు, ఆ ట్యాక్సీలన్నీ రద్దు చేశారు. మన ప్రభుత్వం ఎప్పుడు మన ఆంధ్రప్రదేశ్ ఉన్నతమైన స్థానంలో నిలబెట్టాలనేటువంటి ఉద్దేశంలో చంద్రబాబు నాయుడు గారు పనిచేస్తున్నారు. మా కూటమి ప్రభుత్వం పనిచేస్తుంది. మన బందర్ నియోజకవర్గంలో మన కొల్లు రవీంద్ర గారు నిరంతరం మన బందర్ కోసం, మన Machilipatnam కోసం, మన నియోజకవర్గాన్ని ఎలా ఉన్నతమైన స్థానంలో పెట్టాలని ఆయన కూడా కృషి చేస్తున్నారు. కృషి చేసే వ్యక్తి బందర్ యొక్క Machilipatnam దశ దిశను మార్చే వ్యక్తి కొల్లు రవీంద్ర గారు. మీకందరికీ కూడా అండదండగా ఉండేటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. మీరందరూ గమనిస్తున్నారు, ప్రభుత్వం వచ్చిన కాడి నుంచి మీకందరికి కూడా చెప్పిన మాట చెప్పినట్లుగా అన్ని పథకాలను కూడా అమలు చేస్తున్నారు. తల్లికి వందనం పథకం అన్నది ప్రతి వాళ్ళకి కూడా ఎంతమంది పిల్లలు ఉన్నా అంతమంది పిల్లలు కూడా వేశారు.
ఉచిత బస్సు అన్నారు, ఉచిత బస్సు ఇచ్చారు, ఆటో డ్రైవర్లకు ఇచ్చారు, జీఎస్టీ ట్యాక్స్ పెంచారు, నిత్యావసర సరుకులు కూడా తగ్గించారు. అలాగే కరెంటు బిల్లులు కూడా వచ్చే నెల నుంచి కూడా తగ్గిస్తున్నారు. ఈ ప్రభుత్వం మీ ప్రభుత్వం, మన ప్రభుత్వం, తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం, మీ అందరి కోసం పనిచేసే ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం. జై హింద్.
మా చంద్రబాబు నాయుడు గారు ఉన్నంత కాలం మాకు ఏ భయం లేదండి. కొల్లు రవీంద్ర గారు బందర్లో ఉండాలి, ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఉండాలి. వాళ్ళిద్దరూ ఉంటే మాకే భయం లేదు, అన్నీ అందుతాయి, అన్నీ చేస్తారు. చెప్పినవి చేశారు, చెప్పని కూడా చేశారు. ఆ అమ్మల మట్టుకి ఏ డోకా లేకుండా చేస్తారు. పేదవాళ్ళ ప్రభుత్వం అంటే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఇది, అంతేనండి. అంతకంటే ఏం చెప్పేది.
ఈ 15,000 రూపాయలు వ్యసం ఈ అవసరానికి చాలా అవసరం ఉపయోగపడినాయండి. ఈ ఆటోల సర్వీస్ లేక ఈ టైంలో ప్రభుత్వం చాలా చక్కని ఆలోచన, ఏం చేయాలని చెప్పి మా పరిస్థితి బాగోలేకపోతుంది. ఈ 15,000 రూపాయలు అందించారు, చాలా చాలా సంతోషం సార్.